పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. జాయింట్ పెయిన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనం చిన్నప్పుడు అమ్మమ్మ తాతయ్యలకి చూసేవాళ్ళం. వాళ్ళు కూర్చొని లేవలేకపోవడం, లేచేప్పుడు ఇలా నీ పెయిన్స్తో ఇలా పట్టుకొని లేవడం, ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు పెద్దవాళ్ళలో. ఇప్పుడు ఎర్లీ థర్టీస్లో, థర్టీ థర్టీ టూ బిలో ఫార్టీలో కూడా జాయింట్ పెయిన్స్తో చాలా బాధపడుతూ ఉన్నారు. చలికాలం అయితే ఇంకా ఎక్కువ ఎక్కడికక్కడ పట్టుకుపోయి ఏం చేయాలని చూస్తూ ఉంటారు. సో ఇవి ఎందుకు వస్తాయి, ఎర్లీ ఏజెస్లో ఎందుకు వస్తున్నాయి లేదా పెద్దవాళ్ళలో ఎందుకు వస్తున్నాయి, వచ్చినప్పుడు ఫుడ్ కానీ లైఫ్ స్టైల్ కానీ మార్చుకొని ఏదన్నా దీన్ని సెట్ చేసుకునే అవకాశం ఉందా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు న్యాచురోపతి స్పెషలిస్ట్ ఎస్ఏ కుమార్ గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే. Yeah, good.
Sir, joint pains అన్నప్పుడు జనరల్గా పెద్దవాళ్ళకే వస్తాయి వస్తాయి అనుకుంటాం. సిక్స్టీ ప్లస్ ఉన్నప్పుడు వాళ్ళు లేస్తూ కూడా అబ్బా చాలా నొప్పిగా ఉంది అని చెప్పి లేస్తూ ఉంటారు. But nowadays youngsters also facing this issue. మీరు ఏం చెప్తారు దీని మీద?
ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్ వేరేగా ఉంది.
ఉమ్, ఉమ్,
ఓకే, అండ్ ఎంతమంది పాతకాలంలో ఉన్నప్పుడు జనాలు వేరే టైప్ బ్రతికేవాళ్ళు.
ఉమ్,
ఓకే, వాళ్ళది లైఫ్ స్టైల్ డిఫరెంట్ ఉండేది.
ఉమ్,
అండ్ ఇప్పుడు ఎలా అయిందంటే like we are away from the nature.
Um, um,
Okay, మనం most probably we are using shoes from morning to evening.
Um.
So మట్టిలు మనది పాదాలు పడవు అనమాట.
అవును, bare Foot తో నడవడం అనేది జరగదు.
కంప్లీట్గా we are away from the nature. Yeah, okay, so that is one.
Um,
The first reason is that.
Okay.
Second ఏంటంటే సన్లైట్.
ఉమ్,
సన్లైట్ నుంచి మనకు జనరల్గా వచ్చే న్యూట్రియంట్స్ అన్నీ అక్కడ మనం ఇంట్లో ఉండేసరికి అక్కడ ఏమవుతుందంటే సన్లైట్ నుంచి మనకు రాదు.
ఉమ్, ఉమ్, um,
Okay, so that is also another reason. Okay, and third thing like lack of exercise.
um, Um,
Okay, అక్కడ ఏమవుతుందంటే సపోజ్ మీరు ఆ, మ్, ఎక్కడ జాబ్ చేస్తున్నారు, okay, and you are coming from the morning and morning to evening you are sitting here, you are doing your job, you are in the A C room and everything is fine.
ఉమ్, Mm. <laughs> absolutely.
Okay, so అప్పుడు ఏమవుతుందంటే లైక్ మనకు నార్మల్గా మన బాడీకి జరగాల్సిన ఎక్సర్సైజ్ జరగదు అక్కడ.
Yes.
And suppose let us say if you are doing some sort of exercise on daily basis, then only it will be workout. Okay, so exercise లేకపోతే మన బాడీలో మసల్స్ అన్ని యాక్టివేట్ అవ్వదు సరిగా. సో దానివల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి.
వస్తాయి.
ఓకే, సరిగా యా సో ఇప్పుడు ఎలా ఉంది అంటే like most of the guys I have seen from the I T sector okay ఎక్కువ మంది Yeah, desk jobs and I T సెక్టర్లో పనిచేసే వాళ్ళు, including doctors.
యాక్టివిటీ సరిగ్గా లేనప్పుడు, మనం యాక్టివ్గా ఉండ ఉండకపోయినప్పుడు. డెస్క్ డెస్క్ జాబ్స్ అనుకోవచ్చు. Okay
Okay, even we are also doing that.
Sitting ఎక్కువ time Sitting jobs.
Sitting job. Yeah, ఎక్కువ టైం ఎక్కువ టైం మనం సిట్టింగ్ జాబ్ చేసినా కూడా పర్వాలేదు.
Okay.
But after that, suppose when you are returning home, at least అప్పుడైనా మీరు అర్ధగంట గంట టైం తీసి మనం ఎక్సర్సైజ్ చేయాలి.
ఓకే
మన బాడీకు స్ట్రెచింగ్ అండ్ బెండింగ్ చాలా చాలా అవసరం. అది జరగకపోతే మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ ఎలా పనిచేయాల్సింది ఎట్లా పనిచేయరు. That is number one. Number two, ఆ టైపు ఎప్పుడైనా సరే మన బాడీలో ఆ టైప్ ఎక్సర్సైజ్ జరిగితే, లైక్ స్ట్రెచింగ్ అండ్ బెండింగ్, ఈ టైప్ ఎక్సర్సైజ్ జరిగితే అప్పుడు కొన్ని హ్యాపీ హార్మోన్స్ మన బాడీలో జనరేట్ అవుతుంది.
ఓకే
సో దానివల్ల ఏమవుతుందంటే will feel happy and will not feel exertion. Exertion is something different than happy life or active life. Active life is different, straining life is different. Suppose let us say ఒక లేబర్ లేబర్ అక్కడ like he's going to the grass field or he's doing something. అక్కడ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. మార్నింగ్ టు ఈవినింగ్ వాళ్ళ బాగా కష్టపడుతున్నారు. ఓకే, వాళ్ళకు ఎక్సర్సైజ్ జరుగుతుంది. బట్ ఆ టైప్ ఎక్సర్సైజ్లో ఏమవుతుందంటే లైక్ దానిలో నార్మల్గా స్ట్రెచింగ్ అండ్ బెండింగ్ ఉండదు. That is a normal procedure.
అవును
ఓకే, సపోజ్ వాళ్ళ ఎక్కడైనా డిగ్గింగ్ చేస్తున్నారు, అదే చేస్తే ఉన్నారు వాళ్ళ. ఓకే, సో దానిలో ఎట్లా స్ట్రెచింగ్ అండ్ బెండింగ్ అంతా ఉండొద్దు. సో అప్పుడు మీరు సపోజ్ నార్మల్ లైఫ్ స్టైల్కు మనం వస్తే అక్కడ ఎక్సర్సైజ్ కూడా లేదు, లేకపోతే వేరే యాక్టివిటీస్ కూడా ఏం లేదు. ఎలా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏమవుతుందంటే మన శరీరంలో different types of hormonal imbalance వచ్చేస్తాయి అక్కడ.
Okay
Okay, that happens due to the circadian rhythm in the body. Okay, because when God has created this world, అప్పుడు అక్కడ ఏం చేశారంటే నైట్ అండ్ డే ఇచ్చారు. నైట్ ఎందుకు ఇచ్చారంటే persons must sleep, he must get rest.
Rest తీసుకోవడానికి, పడుకోవడానికి.
ఎస్, కొంచెంసేపు అయినా రెస్ట్ ఉండాలి. సో యాక్చువల్లీ నా ఉద్దేశం ప్రకారంగా, as per the naturopathy, you must have eight hours work, eight hours sleep, and eight hours you must spend for some other activities like games or any sort of own work, otherwise some sort of exercise.
okay
Okay, ఈ టైపు మనం టైం స్పెండ్ చేయాలి. బట్ ఇప్పుడు ఎట్లా కాదు. Suppose you are working for I T sector, మీకు ఒక ప్రాజెక్ట్ ఇచ్చేశారు. So that you have to finish in seven days. You are working whole day and night, you are doing it. So అప్పుడు ఏమవుతుందంటే లైక్ మీకు ఫిజికల్ ఎక్సర్సైజ్ కంప్లీట్గా తగ్గిపోయింది, మీకు టైం లేదు, because you are planning to earn money, that's all.
సో ఆ టైప్ జరుగుతుంది టోటల్గా.
హ్మ్. హ్మ్.
సో ఎలా జరుగుతుంది కాబట్టి అక్కడ ఏమవుతుందంటే మన బాడీకు ఎంత ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాల్సింది అంత ఫిజికల్ ఉండట్లేదు.
ఉండట్లేదు. హ్మ్.
ఓకే, సో దానివల్ల ఏమవుతుందంటే హార్మోనల్ ఇంబాలన్స్ వస్తుంది మన బాడీలో.
హ్మ్. ఓకే.
ఓకే, సో ఆర్గాన్స్ ఎలా పని చేయాల్సింది ఎట్లా పని చేయరు. దానివల్ల మనకు డైజెస్టివ్ డిసార్డర్స్ వచ్చేస్తాయి, మోషన్స్ ఫ్రీ కాదు.
హ్మ్. హ్మ్.
అండ్ మోషన్స్ ఫ్రీ కాకపోతే అక్కడ ఏమవుతుందంటే మన బాడీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టాక్సిన్స్ మన బాడీలో డెవలప్ అయిపోతాయి.
ఓకే.
ఓకే, సో ఆ టాక్సిన్స్ అన్ని డెవలప్ అయితే దాని నుంచి మనకు యూరిక్ యాసిడ్ డెవలప్ అవడం కానీ, ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ రావడం కానీ అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
So those two things are normally happening in the young age.
హ్మ్.
Okay, so that is not age related problem at all.
హ్మ్. Okay.
Age related problem is something different.
హ్మ్.
ఒకరికి కార్టిలేజ్ అరిగిపోయిందంటే that is something different.
హ్మ్.
అది ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్ అని మనం అనుకోవచ్చు, and due to that he's getting pain అని అనుకోవచ్చు.
అవును. హ్మ్.
బట్ ఇక్కడ ఎలా కాదు.
హ్మ్.
ఇక్కడ ఎట్లా ఉందంటే మీకు యూరిక్ యాసిడ్ డెవలప్ అయింది అయితే కూడా మీకు నొప్పి రావడం స్టార్ట్ అయిపోతాయి immediately.
స్టార్ట్ అవుతుంది. Okay. హ్మ్.
Okay, that is one. Second thing, R A factor positive వస్తే కూడా మీకు ఆ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
హుహు.
ఓకే, సో ఈ రెండు టెస్ట్ చేయాలి వాళ్ళ.
హ్మ్.
చేసిన తర్వాత వాళ్ళకి ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉంటే they have to take care.
హ్మ్. హ్మ్.
Okay, లేకపోతే మ్యాక్సిమం I have seen ఆ టైప్ ప్రాబ్లమ్స్ ఉండవు.
హ్మ్. ఓకే.
అండ్ ఇప్పుడు ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్ అయితే వాళ్ళకు generally develops after fifty.
హ్మ్.
Okay, after fifty years of age, like ఎక్కడ కార్టిలేజ్ అరి అరిగిపోవడం కానీ, లేకపోతే సపోజ్ కార్టిలేజ్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయి అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, లైక్ అథ్లెట్స్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ టైప్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
సో ఇన్ కేస్ ఆ టైప్ ప్రాబ్లమ్స్ వస్తే that is something different.
హ్మ్. హ్మ్.
Okay, but finally I will tell you one thing, we have to change the lifestyle అక్కడ.
హ్మ్.
ఓకే,
యాక్టివ్‌గా ఉండడానికి ట్రై చేయాలి.
ఎస్ ఎస్ డైలీ బేసిస్లో అట్లీస్ట్ వన్ అవర్ exercise ఉండాలి.
కాస్తైనా ఎక్సర్‌సైజ్ చేయాలి. హ్మ్.
Okay, and if you are taking three times food, నా సజెషన్ ప్రకారంగా you must take in each each food six hours gap, six hours gap ఉండాలి.
హ్మ్. Six hours gap. ఓకే.
ఇప్పుడు అట్లా కాదు.
హ్మ్.
మీరు ఇంట్లో చాయ్ తాగారు, తర్వాత కొంచెం తర్వాత టిఫిన్ చేశారు, టిఫిన్ చేసి ఆఫీస్కి వచ్చారు, ఎక్కడ వచ్చారు మళ్ళీ చాయ్ ఆర్ కాఫీ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
So each every two three అవర్స్లో ఏదో ఒకటి మీరు తీసుకుంటూనే ఉంటారు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే లైక్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ మన శరీరంలో డెవలప్ అయిపోతాయి.
ఓకే.
ఇన్సులిన్ రెసిస్టెన్స్ అయితే అప్పుడు ఏమవుతుందంటే multiple problems will develop and your body will become highly sensitive.
హ్మ్. హ్మ్. హ్మ్.
If you are going to a little cool environment, you will get cold.
హ్మ్.
Okay, you will get sneezing, you will get headache, all this thing will develop.
Okay.
And apart from that, toxins will develop.
హ్మ్.
Once you become insulin resistance, ఖచ్చితంగా ఏమవుతుందంటే మీకు యాక్చువల్ బాడీ షేప్ ఉండదు, అండ్ బుగ్గలు పెరిగిపోతాయి,
హ్మ్. హ్మ్.
ఇక్కడ నడుము దగ్గర మీకు ఎక్సెసివ్ ఫ్యాట్ డెవలప్ అయిపోతాయి, బెల్లీ ఫ్యాట్స్ పెరిగిపోతాయి.
హ్మ్. బెల్లీ ఫ్యాట్ లాంటిది. హ్మ్. హ్మ్.
ఓకే, మసల్స్ అన్నీ బాగా డెవలప్ అయిపోతాయి.
హ్మ్.
అండ్ దాంతో బట్టి thighs will develop like anything.
హ్మ్.
Okay, you will put on weight. ఇది అన్నీ నార్మల్ ప్రొసీజర్లు అన్నీ జరుగుతాయి అన్నమాట.
ఓకే.
సో ఇది అన్నీ మనం బ్రేక్ చేయాలంటే immediately you must come to the food. Correct time to time food మీరు తీసుకోవాలి.
హ్మ్.
ఎయిట్ అవర్స్ గ్యాప్ మీరు ఇవ్వండి, టూ టైమ్స్ ఫుడ్ తీసుకోండి, మీకు ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతుంది.
హ్మ్. Okay.
Okay, so eight hours you should not eat anything.
హ్మ్. హ్మ్.
అక్కడ ఓన్లీ వాటర్ తప్ప వేరే ఏం తీసుకోకూడదు.
Okay.
No tea, no coffee, no milk, nothing.
ఇలా తీసుకుంటే మన బాడీలో ఉండే టాక్సిన్స్ కూడా పోయే అవకాశం ఉంటుంది కదా sir?
Hundred percent.
Okay.
If you are giving eight hours gap, మీ బాడీలో ఎక్స్ట్రా ఫ్యాట్ అన్నీ కరుగుతాయి.
హ్మ్. Minimum six, maximum eight hours ఉండలేని వాళ్ళు సిక్స్ టు ఎయిట్ ఉండొచ్చా?
If you are doing two times exercise, you can go for three times food.
హ్మ్. Okay. హ్మ్.
Okay, if you are doing one time exercise, you can take two times food only.
హ్మ్. హ్మ్. హ్మ్.
Okay, so ఈ టూ టైమ్స్ ఫుడ్లు ఎయిట్ అవర్స్ గ్యాప్ ఉండాలి.
హ్మ్. హ్మ్. అసలు ఎక్సర్సైజ్ చేయకపోతే?
అసలు ఎక్సర్సైజ్ చేయకపోతే you can take only one time food.
Okay.
Yeah, one time food in a day, that is enough for you without exercise.
హ్మ్. హ్మ్. Enough without ex exercise. Okay.
That means everything will become balance in your body.
హ్మ్.
So you can maintain everything in a proper way.
Okay.
Okay, so that is one.
Done. హ్మ్.
The second thing, like suppose let us say you are coming two times food, once in the morning, once in the evening, and eight hours gap.
హ్మ్.
Second time food should be taken before the sunset.
హ్మ్. Okay.
Okay, సన్సెట్కి ముందే మనం తీసుకోవాల్సింది ఆహారం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ టైప్ మనం తీసుకుంటే automatically everything will become balance.
హ్మ్.
Okay, దానివల్ల మీ బాడీలో ఉన్న ఇంబాలన్సెస్ అన్నీ బ్యాలెన్స్ అవుతుంది అన్నమాట.
ఓకే. హ్మ్.
ఓకే, సో దానివల్ల నొప్పులు కూడా తగ్గడం మొదలు పెడతాయి.
హ్మ్.
But if you want to get fast relief of any sort of joint pains, I will suggest you to go for at least one day twenty four hours fast.
హ్మ్. Twenty four hours fast.
Yes,
Gastrics form అవ్వవా sir ఒక్కసారి మనం అలా చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే?
I will tell you one thing. టర్కీలో last time ఒక అర్త్క్వేక్ జరిగింది.
హ్మ్.
ఓకే, అక్కడ ఏమైందంటే like after seven days rescue team has gone and they have recovered everyone అనమాట.
హ్మ్. హ్మ్.
ఓకే, అర్త్క్వేక్ ద్వారా అన్ని బిల్డింగ్స్ అన్ని పడిపోయాయి అండ్ కింద చాలామంది చనిపోయారు అండ్ కొంతమంది they were like injured.
ఓకే. హ్మ్. హ్మ్.
So ఈ రెస్క్యూ టీమ్స్ మన మెడికల్ టీమ్స్ వెళ్ళి అక్కడ సేవ్ చేశారు అనమాట.
హ్మ్.
ఓకే, సో అక్కడ దానిలో ఒక చిన్న అమ్మాయి ఉండేది అనమాట, సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, వాళ్ళకు తీసినప్పుడు వీళ్ళు immediately they have done all the medical checkup.
హ్మ్.
Government department was there, so they have done all the necessary treatments.
హ్మ్.
But వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఏమీ లేదు అసలు.
లేదు. హ్మ్.
అప్పుడు ఈ సెవెన్ డేస్ అయిపోయింది.
హ్మ్.
Without food, without water, without eating anything, when the person can stay for seven days, మనకు ఒక్కరోజు మనం ఉండలేమా?
హ్మ్. హ్మ్.
ఓన్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఉండలేమా?
<chuckles> Okay.
So if you want to get pain relief, Minimum fifty percent pain pain relief without any medication. Suppose మీ దగ్గర మెడికేషన్ ఏం లేదు, మీరు ఒక రిమోట్ ఏరియాలో ఉన్నారు, స్లమ్ ఏరియాలో ఉన్నారు, నియర్ బై హాస్పిటల్ లేదు, మెడికల్ స్టోర్ లేదు, మీరు ఏం చేస్తారు?
అలానే భరిస్తూ ఉంటారు.
So this is the alternate solutions.
<chuckles> Okay.
If you are staying for twenty four hours without any food, you can take water, no problem. Okay, you can take water every one hour two అవర్స్కు మీరు వాటర్ తీసుకోండి. కొంచెం యూరిన్ ఎక్కువ వస్తాయి, బట్ మీకు పెయిన్ తగ్గుతాయి.
Okay.
Okay, so these are the generally things happens. But <clears throat> ఇది కాకుండా suppose let us say you are a official person, okay, మీకు whatever type of pain, maybe uric acid developed, maybe your R A factor is positive, or maybe you are into osteoarthritis like cartilage damage అయిపోయింది, మీకు ఆ ఏజ్కు మీకు నొప్పి వస్తుంది, ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇది అన్నీ <clears throat> మనం మేనేజ్ చేయడానికి I have a single medicine treatment. If you are taking that single medicine, it is not the cure, but only thing it can give you the instant relief.
Relief. Okay.
So you can go to the office, you can do your job, you can do yourself everything well.
Okay.
So that is not a painkiller. It's not a painkiller, not like modern medicine painkiller. It's a herbal medicine. Okay, so that you can use, you can survive yourself.
Okay.
Meantime, నేను చెప్పిన చిట్కాలు అన్ని పాటిస్తే, లైక్ ఫుడ్ ప్యాటర్న్ సరిగా పాటించి ఎక్సర్సైజ్ సరిగా చేస్తే మీకు ఉన్న ప్రాబ్లమ్స్ కూడా అన్నీ తగ్గిపోతాయి.
పోతాయి.
యా, లేకపోతే let us say you have done everything beyond that also మీకు తగ్గలేదు, లేకపోతే if you are feeling that something is going on wrong, so అప్పుడు మీరు నా క్లినిక్ రావచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
నా క్లినిక్ వస్తే like I will have to rule out what is exactly happening, then only I can tell you like what is to be done.
Okay. And ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క బాడీ టైప్, శరీర తత్వం అంటూ ఉంటారు కదా, అందరికీ కూడా ఇది వర్తించదు. ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ చూడగానే నేను ఇది చేస్తాను, నాకు జాయింట్ పెయిన్స్ ఉన్నాయి, డాక్టర్ గారు ఇది చెప్పారు ఇది చేస్తానని కాదు. ప్రాపర్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి వాళ్ళు ఏం చెప్తారు మీ బాడీ టైప్ని బట్టి అది పాటిస్తే మీకు రిజల్ట్స్ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. Thank you sir.
Thank you.